టాలీవుడ్ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్పై చర్యలు తప్పవా అంటే అవుననే అంటున్నారు హైదరాబాద్ కమిషనర్ ఏవి రంగనాథన్ గారు. ఎందుకంటే చెరువుల్ని అక్రమంగా కబ్జా చేసి ఈ నిర్మాణాలు జరిగాయట. బహుశా ఆయనకు తెలియకపోవచ్చు, ఈ ల్యాండ్ అయితే కబ్జాకి గురైనటువంటి ల్యాండ్ అంట. ఇది ఒక చెరువుగా ఉండేదంట పూర్వం. దీన్ని పట్టాలు చేసిన తర్వాత నాగార్జున గారు కొన్నారు. నిజానికి ఆయనకు కూడా తెలియకపోవచ్చు. అయితే కబ్జా చేసిన వాళ్ళు ఎవరు, ఎప్పుడు చేశారనేది మాత్రం ఇప్పుడు దీనిపై పెద్దగా చర్చలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు హైదరాబాద్ నగరం చెరువులతో నిండి ఉండేది. కానీ సిటీ అభివృద్ధి పేరుతో నగరంలోని అనేక చెరువులు కబ్జాలకి గురయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అంటే నలభై నాలుగేళ్లలో నగర పరిధిలో చెరువుల స్థితి నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఓ నివేదిక రూపొందించింది. శాటిలైట్ చిత్రాల ఆధారంగా యాభై ఆరు చెరువులకు సంబంధించి వాస్తవ విస్తీర్ణం, ప్రస్తుత విస్తీర్ణంతో కూడిన సమాచారాన్ని Hyderabad disaster response asset protection agency హైదరాబాద్కు చెంది అందజేసింది. దీని ఆధారంగా కబ్జాలపై కొరడా జులిపేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో ఎన్ కన్వెన్షన్పై చర్యలు తప్పవని తెలుస్తోంది. నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్పై ఎప్పటి నుంచో వివాదం అయితే నడుస్తోంది. హైదరాబాద్లో చెరువులను కబ్జా చేసి కట్టిన అక్రమ నిర్మాణాలపై పదేళ్ల క్రితమే అప్పటి కేసీఆర్ ప్రభుత్వం కొరడా ఝుళిపించింది. మాదాపూర్లోని తమ్మిడికుంట చెరువును కబ్జా చేసి నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్ను నిర్మించారనే ఆరోపణలు అయితే ఉన్నాయి.